ఒక మంచి ఆలోచనతో వాళ్ళ డాక్టర్ సురేంద్ర గారు, అదేవిధంగా శిరీష గారు, ఇంకా విజయలక్ష్మి గారు, ఇంకా వారి టీం మొత్తం ఏదైతే ఇక్కడ హైదరాబాద్ లోని మాదాపూర్ లో ఈ వెల్నెస్ క్లినిక్ ఏర్పాటు చేశారో వారికి ముందుగా నా అభినందనలు. ఎందుకంటే సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా మనం ఎప్పటికప్పుడు శారీరకంగా మాత్రమే కాదు మానసికంగా కూడా బాగుండాలి. మానసికంగా బాగుంటేనే, మానసికంగా పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉంటేనే ఒక మనిషి తన యొక్క పూర్తి స్థాయి శక్తిని వినియోగించుకోగలుగుతారు అనే ఒక ఆలోచన ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ భారతదేశంలో మనకున్న అలవాటు ఏమంటే జ్వరం వస్తే కానీ లేదా శారీరకంగా అయినా అవస్థ కలిగితే కానీ మనం డాక్టర్ల దగ్గరికి పోము. ఇక శారీరక అవస్థ బాగా ఇబ్బంది పెడితే చివరికి జబ్బు బాగా ముదిరిన తర్వాత మనకి డాక్టర్ల దగ్గర పోవడం అలవాటు. కానీ మానసికంగానైతే ఏమున్నా కూడా లోపలే పెట్టుకొని కృంగిపోయి ఎవరికి చెప్పుకోలేక, ఎవరితోనూ పంచుకోలేక, చెప్పుకుంటే ఏమనుకుంటారో అనే ఒక ఆందోళనతో చాలాసార్లు సతమతం అవుతూ ఎవరికి చెప్పుకోలేని సమస్యలు కుటుంబ సభ్యులకు కానీ మిత్రులకు కానీ, ఎందుకంటే చెప్పుకుంటే సమాజంలో ఎవరేమనుకుంటారో అనే ఒక భయం, ఒక ఆందోళన. అట్లాంటి వాటన్నిటికీ ఇవాళ ఈ ఇట్లాంటి క్లినిక్స్ ద్వారా, Amrutha Sankalp వెల్నెస్ క్లినిక్స్ లాంటి క్లినిక్స్ ద్వారా మనకు సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కూడా చెప్పుకోలేని విషయాలు మీరు ఒక క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గరికి కానీ, అదేవిధంగా సైకాట్రిస్ట్ దగ్గరికి కానీ, అదే మాదిరిగా మరి ఇవాళ సాంకేతికతను కూడా ఇక్కడ జోడించి అవికా అనే ఒక ప్రోడక్ట్ కూడా తీసుకొచ్చి ఏదైతే ఒక ప్రయత్నం ఇక్కడ చేస్తున్నారో హృదయపూర్వకంగా మరి సురేంద్ర గారికి నా అభినందనలు. ఈ మధ్యకాలంలో మనం కూడా చూస్తా ఉన్నాం, చిన్న చిన్న పిల్లలు తల్లి సెల్ ఫోన్ కొనివ్వలేదని, లేదా తండ్రి కోప్పడ్డారని, లేదా టెన్త్ క్లాస్లో నాకు మార్కులు సరిగా రాలేదని, చిన్న పిల్లల్లో కూడా ఒక రకమైన విపరీత ధోరణులు, ఒక రకమైన మరి అనూహ్యమైన నిర్ణయాలు, అది కూడా మరి తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకోలేని నిర్ణయాలు ఏవైతే తీసుకొని ప్రాణాలు కోల్పోయే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. తప్పకుండా సమాజంలో మరింత అవేర్నెస్ పెరగాల్సిన అవసరం ఉంది. సైకల్ సైకాలజీ విషయంలో, సైకాట్రీ విషయంలో, అదేవిధంగా మెంటల్ వెల్నెస్ విషయంలో. ఇందులో చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి. మానసిక చికిత్స అంటే ఏదో పిచ్చి ముదిరితేనే చికిత్స, ఏదో పిచ్చి వాళ్ళు అయిపోయారు అని చెప్పి గతంలో చిన్నప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పటి నుంచి వింటున్నా, ఇప్పుడు కూడా వింటున్నాం. అరే వీడిని ఎర్రగడ్డకు తీసుకొని పోండ్రా అంటారు మానసిక చికిత్సాలయానికి. కానీ వాస్తవ వాస్తవం ఏంటి అంటే మనకు భారతదేశంలో, అదేవిధంగా ఎదుగుతున్న అన్ని దేశాల్లో, పెరుగుతున్న అన్ని ఎకానమీస్లో కూడా ఇవాళ శారీరక సమస్యలు, బాడీకి ఎంత అయితే సమస్యలు వస్తున్నాయో అంతకంటే ఎక్కువ సమస్యలు మానసికంగానే వస్తున్నాయి. దాన్ని అక్నాలెడ్జ్ చేయకుండా, దాన్ని గుర్తించకుండా, దాన్ని అక్నాలెడ్జ్ చేయకుండా ఒక సమస్య ఉంది అని దాన్ని ఏదో మనం పక్కకు దోసేసి ఏదో రోజు దైనందిన జీవితంలో మనం కొట్టుకొని పోతూ ఉంటే డెఫినెట్గా సమస్య ముదిరి రకరకాల ఇతర శారీరక సమస్యలు కూడా వస్తాయి. ఇవాళ భారతదేశాన్ని పీడిస్తున్న ముఖ్యమైన వ్యాధుల్లో మధుమేహం ఒకటి, డయాబెటీస్. డయాబెటీస్ కూడా రకరకాల కారణాలు ఉన్నప్పటికీ స్ట్రెస్ కూడా ఒక కారణం. ఆ స్ట్రెస్ మెంటల్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, మెంటల్గా మనకుండే కొంతమంది ఎక్కువ ఆలోచిస్తారు, కొంతమంది అసలు సమస్య లేని కాడ సమస్యను సృష్టించుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంటే సృష్టించుకుంటున్నారని వాళ్ళకి తెలియదు. ఇట్లా రకరకాల ఇబ్బందులతో బాధపడే వారికి డెఫినెట్గా మంచి కౌన్సిలింగ్, మంచి సైకలాజికల్ అడ్వైస్ కనుక దొరికినట్టయితే తప్పకుండా వారు పూర్తి స్థాయిలో శక్తి మేరకు పనిచేయగలుగుతారు. కాబట్టి ఇలాంటి క్లినిక్స్ మరిన్ని రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. ప్రభుత్వం కూడా నన్ను అడిగితే తప్పకుండా మేము, నాకు బాగా గుర్తున్న సందర్భం ఒకటి, నేను సిరిసిల్ల ఎమ్మెల్యేని, సిరిసిల్ల శాసనసభ్యుడిగా నేను మొట్టమొదటిసారి టూ థౌజండ్ నైన్లో అక్కడ గెలిచినప్పుడు మరి అక్కడ గోడల మీద రాతలు ఉండేది, నేతన్నా మరణించవద్దు, చనిపోవద్దు, తనువు చాలించవద్దు, మీ ఆత్మహత్య దేనికి పరిష్కారం కాదు, అవసరమైతే ఫలానా నెంబర్ను సంప్రదించండి, హాస్పిటల్లో ఒక సైకాలజీ సైకలాజికల్ సైకాలజిస్ట్ ఉన్నారు, కౌన్సిలింగ్ సెంటర్ ఉంది, మీరు రండి మాట్లాడండి అని. అంటే అవసరమైతే ప్రభుత్వం కూడా హెల్ప్ లైన్లు ప్రారంభించి అనానిమస్గా, ఎందుకంటే చాలా మందికి తమ బాధ చెప్పుకోవడానికి కూడా కొంత మొహమాటం ఉంటుంది. అందుకే అవసరమైతే అనానిమైజ్ చేసి, అవసరమైతే అక్కడ అవతల వ్యక్తి ఎవరు అని పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేకుండా మాట్లాడుతున్న వాళ్ళు కొంత హెల్ప్ లైన్లు స్టార్ట్ చేయడం, అట్లాగే ఇంకా కొంత వెల్నెస్ సెంటర్లు కూడా, మెంటల్ వెల్నెస్ సెంటర్లు కూడా స్టార్ట్ చేయడం, కౌన్సిలింగ్ స్టార్ట్ చేయడం, అట్లాగే పిల్లలు కూడా ముఖ్యంగా ఈ మధ్యన ప్రభావితం అవుతున్నారు, తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి పిల్లలకు సంబంధించి పేరెంట్స్ కూడా కొంత జాగ్రత్త పడడం, ఇవన్నీ విషయాల్లో మనం ఎంత అలర్ట్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఒక్కసారి తీవ్రమైన నిర్ణయం పిల్లలు కానీ పెద్దలు కానీ తీసుకున్న తర్వాత తర్వాత వెనక్కి పోయేదానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఇలాంటి క్లినిక్స్ రావాలి. సమాజంలో ఉన్న స్టిగ్మా కూడా పోవాలి.
మెంటల్ వెల్నెస్ అంటే అదేదో చాలా చెప్పుకోకూడని ఒక అవమానకరమైన విషయంలాగా ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో అది పోవాలి, ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే మనిషి ప్రాణం కంటే విలువైంది ఏమీ లేదు. మరి ఆ ప్రాణం తీసుకునే స్థాయికి మానసికంగా సమస్యలు వచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని మనం ముందే నివారించగలిగే అవకాశం ఉండి నివారించకపోతే అది మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వం అదేవిధంగా సమాజం కూడా మరి దీన్ని మరింత అర్థవంతంగా అర్థం చేసుకుని అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవాళ వర్చువల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఫిజికల్గా రావచ్చు, రకరకాలుగా రావచ్చు. So I congratulate Doctor Surendra, Sirisha garu, Vijayalakshmi garu and entire team of Amrutha Sankalp Wellness. And I wish them all the best. And I hope that more and more awareness is brought about in the society with regards to the stigma that there is. And I do hope that more people will avail this service, avail these facilities. And I wish you all the best and I wish your team all the very best. Thank you.